అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ. అవును, ఇన్నాళ్లకు తన కలల పంట పండింది. తన కోరిక నెరవేరింది. ఎన్నో ఏండ్ల తన శ్రమ ఫలించింది. స్వశక్తితో నాటిన మొక్క చెట్టే ఫలాలనిస్తుంది. అంతకంటే అదృష్టం ఏముంటుంది? తాను నిజంగా అదృష్టవంతుణ్ణే. అయ్యా, రేవుకెళ్ళాలి నెగయ్యా అన్న కొడుకు రాముడు పిలుపుతో కల నుంచి వాస్తవంలోకి వచ్చాడు తండ్రి పోలిశెట్టి. అందమైన తన కల కలగానే మిగిలిపోతుందన్న కలత పోలిశెట్టి మనసును కలిచివేస్తుంది. రాత్రి రచ్చబండ దగ్గర జరిగిన రచ్చ తన మెదడులో ఇంకా మెదులుతూనే ఉంది. రెండు రోజుల క్రితం రాముడు ఒక కోరిక కోరాడు. దానిని తీర్చడం తండ్రిగా తన బాధ్యతని గుర్తెరిగి అంగీకరించాడు. ఇదిగో అక్కడే కథ మలుపు తిరిగింది. తన కొడుకు కోరికను నెరవేర్చాలంటే తను చేస్తున్న వృత్తిని వదులుకోవలసి వస్తుంది. ఆ విషయాన్ని గ్రామ పెద్దల ముందు మొరపెట్టుకున్నాడు. దానికి రాత్రి ప్రతిచర్యే రచ్చబండ దగ్గర రాత్రి జరిగిన రచ్చ. పోలిశెట్టి విజయనగరం జిల్లాలో పాముల వలస అనే చిన్న గ్రామంలో చాకలి. తన తాత ముత్తాతల నుండి ఆ గ్రామంలో కొన్ని ఇళ్ళు బట్టలు ఉతకడానికి ఒప్పుకున్నారు. ఆ ఇంట్లో కుటుంబ సభ్యుల సంఖ్యను బట్టి ధాన్యం నిర్ణయించి ఇస్తారు. దాని ద్వారా వారి జీవనం గడుస్తుంది. ఎన్నో దశాబ్దాలుగా కులవృత్తితోనే జీవిస్తున్నారు. మారుతున్న కాలంతో పాటు మనిషి ఆలోచన సరళి కూడా మారుతుంది. తదనుగుణంగా ఆచరణలో మార్పులు చోటు చేసుకుంటాయి. మనిషి జీవన ప్రమాణాలు పెరగడానికి విద్యా ఉపాధి అవకాశాలు మెరుగుపడుతున్నాయి. పోలిశెట్టి భార్య పైడితల్లి మాట ఎంత కటువుగా ఉంటుందో బట్టల మురికిని కూడా గట్టిగా వదిలించి తెల్లగా ఉతుకుతుందని మంచి పేరు. అందుకే అందరూ ఆమె నోటి దురుసును భరిస్తారు. బట్టలకు పట్టిన మురికిని వదిలించడానికే తన జీవితాన్ని అంకితం చేసి రెండేళ్ల క్రితమే తనువు చాలించింది. తన భార్య చనిపోయిన తర్వాత కొడుకు సహాయంతో కులవృత్తిని కొనసాగిస్తున్నాడు పోలిశెట్టి. రాముడు తండ్రికి పనిలో చేదోడువాదోడుగా ఉంటూనే చదువుకుంటున్నాడు. పదవ తరగతి స్టేట్లో మంచి ర్యాంక్తో పాస్ అయ్యాడు. అదిగో అప్పుడే పోలిశెట్టికి కష్టాలు మొదలయ్యాయి. పదవ తరగతి పాస్ అయిన రాముడు, అయ్యా నేను పట్నంలో చదువుకుంటానయ్యా, చదువుకొని ఉద్యోగాలు చెయ్యాలా, ఊళ్ళో వెళ్ళాలా, చదివింది చాలు, మన వృత్తి చేసుకుని బతుకు అన్నాడు పోలిశెట్టి. నేదయ్యా, నేను పెద్ద చదువుకుని గొప్పవాడినవుతానయ్యా. ఇంతవరకు మన వంశంలో ఎవరూ చదువుకోలేదు. నిన్ను ఇంతవరకు చదివించడమే తప్పైపోనాది. మీ అమ్మేమో పైకెళ్ళిపోయినాది, నువ్వేమో చదువని పట్నం వెళ్ళిపోతే నాకు సాయం చేయకుండా నేను ఎట్టా పని చేయగలను? అది కాదయ్యా, నేను పెద్ద చదువు చదివితే గొప్ప ఉద్యోగం వస్తుంది, బాగా డబ్బు సంపాదించవచ్చు, మన కట్టాలన్నీ తీరిపోతాయి, ఆలోచించయ్యా అని బతిమలాడుతున్నాడు. ఊరల్లకోయే పెద్ద చదువు చదివి ఉద్యోగం చేస్తాడంట. గొప్పోళ్ళ మాటలు నీకు బాగా తలకెక్కినట్టున్నాయి, నోరు మూసుకుని పడుండు. తన చేతకానితనాన్ని అసహనం రూపంలో చూపిస్తూ, రైతులు కొడుకులంతా వ్యవసాయమే చేస్తున్నారా, చదువుకొని ఉద్యోగాలు చేయడం లేదా? ఎలాగైనా తండ్రిని ఒప్పించి చదువుకోవాలని మొండి ధైర్యంతో మొదటిసారిగా తండ్రిని ఎదిరించి మాట్లాడాడు. ఏంట్రా నువ్వు అంటున్నావు? స్వరంలో ఆవేశం పెరిగింది. మన ఊరు మాస్టారు, ప్రెసిడెంట్ కొడుకులు చదువుకుని ఉద్యోగాలు చేయడం లేదా? మరి నేను చేస్తే తప్పేంటి? అంతే ధీటుగా ప్రశ్నించాడు. ఏంట్రా నీకు కానీ పిచ్చెక్కినాదేట్రా? వాళ్ళంతా గొప్పోళ్ళు, వాళ్ళకి మనకి పోలికేటి? అంతేకాదు పట్టణంలో చదువంటే మాటలేటి? బోల్డంత డబ్బు కావాలి.
మనకంత తోమత లేదు. పిచ్చి పిచ్చి ఆలోచనలు మానుకో. ఎల్లు ఎల్లి పందుల్ని మేతకొదులని చాలా చిరాకుగా చెప్పాడు. ఇప్పుడు మన బోటి గరీబోళ్ళు చదువుకోవడానికి గవర్నమెంటోళ్ళే హాస్టల్లో తిండిపెట్టి ఫీజు డబ్బులు కట్టి సాయం సేత్తున్నారయ్యా. ఇనుము బాగా వేడిగా ఉన్నప్పుడే సమ్మెట దెబ్బతో తాను కోరుకున్న ఆకారానికి మలిచే నైపుణ్యాన్ని ప్రదర్శించిన కమ్మరిలా కాస్త మెత్తబడ్డ తన తండ్రిని ఆర్థిక ఇబ్బంది లేకుండా చదువుకుంటానని చెప్పి ఒప్పించడానికి ప్రయత్నించాడు రాముడు. నేడు మనిషి సర్వకారణ సర్వకార్యాలకు మూలం ధనం. రాముడి ప్రయత్నం వృధా కాలేదు. అయితే మరి మరి అని నసుగాడు పోలిశెట్టి. నువ్వు అనయ్యా, మిగతా విషయాలన్నీ మా మాస్టర్ గారే చూసుకుంటామన్నారు. ఈ సృష్టిలో ఏ జీవైనా తనకంటే తన బిడ్డలే మెరుగైన జీవనం గడపాలని, సుఖవంతమైన జీవితం అందించాలని కోరుకుంటుంది. పోలిశెట్టికి కొడుకు అంతగా బతిమలాడుతుంటే ఏమనాలో తెలియక సందిగ్ధంలో ఊ అన్నాడు. రాముడు ఆనందానికి అవధులు లేవు. అప్పుడప్పుడు స్కూల్లో మాస్టర్ తనని పిలిచి, మీ రాముడు చాలా తెలివైనవాడు, వాణ్ణి కష్టపడి చదివించు, పెద్ద స్థాయికి ఎదుగుతాడని చెప్పినప్పుడు ఆనందంలో తన మనసు ఉప్పొంగిన క్షణాలు పోలిశెట్టికి గుర్తొచ్చాయి. కానీ ఆ ఆనందం ఎంతోసేపు నిలవలేదు. ఇది జరిగే పనేనా? తన కొడుకుని పెద్ద చదువులు చదివించడం సాధ్యమేనా అని దిగులు మొదలైంది. వ్యవసాయదారుని కొడుకు తరతరాలుగా వస్తున్న తమ కుల కులవృత్తి వ్యవసాయమే చేస్తున్నాడా? చదువుకొని ఉద్యోగం చేయడం లేదా? మరెందుకు త తనెందుకు చదువుకోకూడదు అన్న కొడుకు ప్రశ్న పోలిశెట్టి మెదడు పొరలలో చలనాన్ని కలిగించింది. నిజమే కదా, తన కళ్ళ ముందే ఎంతోమంది రైతు బిడ్డలు చదువుకుని మంచి ఉద్యోగాలు చేస్తూ డబ్బులు సంపాదిస్తున్నారు. తన కొడుకు మాత్రం ఎందుకు చదువుకొని గొప్పోడు కాకూడదు అన్న ప్రశ్నే అతనిలో కొత్త ఆశలను రేకెత్తించింది. ప్రశ్న అనేదే సరికొత్త ఆలోచనలకు మూలం. ప్రశ్నే అభివృద్ధికి తారక మంత్రం. ప్రశ్నే పరివర్తనకు మూలం. ఆ ప్రశ్నే పోలిశెట్టి ఆలోచనలలో మార్పు తీసుకువచ్చింది. ఎన్ని కష్టాలు ఎదురైనా తన కొడుకును చదివించి తీరాలని నిర్ణయించ నిర్ణయాన్ని తీసుకునేలా చేసింది. ఆ విషయాన్ని ఊరు పెద్దల ముందుంచాడు. తన కొడుకు చదువుకు పట్నం వెడతానని, వయసు పైబడిన తాను సహాయం లేకుండా కులవృత్తిని కొనసాగించలేనని చెప్పాడు. నీ కొడుకు చదివి ఉద్యోగం చేయకపోతే వచ్చిన నష్టమేమీ లేదు. నీకు అనుమతిస్తే ఊర్లోని మిగతా చాకళ్ళు అదే బాటలో నడిస్తే మా బట్టలు ఉతికే వాళ్ళెవరు? ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని దీన్ని మేము అంగీకరించము, సహించము. మా మాట కాదని నువ్వు చేయదలుచుకుంటే గ్రామంలో ఎవరూ సహకరించకుండా కట్టడి చేసి సాంఘిక బహిష్కరణ చేస్తాము. ఇంకా వినకుంటే గ్రామం నుండే బహిష్కరిస్తామని హెచ్చరించారు. అంతేకాకుండా తరతరాలుగా వస్తున్న కులవృత్తిని మానేసి చదివించేసి కొడుకుని గొప్పోణ్ణి చేసేస్తాడంట అని అవహేళన చేశారు. తమ పిల్లలు మాత్రమే చదువుకుని గొప్పోళ్ళు కావాలి. మేము మాత్రం తరతరాలుగా ఊడిగం చేస్తూనే ఉండాలంట. పార్టీలని వర్గాలని ఎప్పుడూ కొట్టుకు చచ్చే ఊరు పెద్దలంతా ఈ విషయంలో ఏకమై తనని ముద్దాయిని చేసి మాట్లాడిన తీరుకి ఎంతో గౌరవం ఉన్న ఊరి పెద్దలపై మొదటిసారిగా కోపం వచ్చింది పోలిశెట్టికి. కానీ ఎదిరించే ధైర్యం లేక బరువెక్కిన గుండెతో ఇంటికి చేరి నులక మంచంపై నడుము వాల్చిన పోలిశెట్టి కలత ఆలోచనలతో నిద్రలోకి జారుకున్నాడు. అయ్యా, ఎంతసేపు పడుకుంటావు? బారెడు పొద్దెక్కిపోనాది, రేవుకెళ్ళాలి నెగయ్య అన్న రాముడు రెండో పిలుపుతో ముసిరిన ఆలోచనల దుప్పటి దులుపుకుని లేచాడు పోలిశెట్టి. కలత ఆలోచనలతోనే కాలకృత్యాలు తీర్చుకుని బందిరిదొడ్డిలో పందులకు మేతపెట్టి బయటకు విడిచిపెట్టి నెత్తిన బట్టల మూట ఎత్తుకుని రేవు బయలుదేరారు తండ్రి కొడుకులిద్దరు.
రేవుకు వెళ్లే దారిలో పొలం గట్టుపై నడుస్తుండగా గట్టుపైనున్న తాడిచెట్టు మానై పుట్టి మనిషికి ఎన్నో రకాలుగా ఉపయోగపడుతున్నాను నేను. మనిషిగా పుట్టి కన్న కొడుకు సహాయపడలేని నీ బతుకు ఒక బ్రతుకేనా అని హేళనగా నవ్వుతున్నట్టు పోలిశెట్టి కనిపించింది. రేవులో గూనలో బట్టలు వేసి నీళ్లు పోసి చాకలి కారం వేసి పొయ్యిపై పెట్టి కింద మంట పెట్టాడు. గూనలో బట్టలు మరుగుతున్నాయి. పోలిశెట్టి మెదడులో ఆలోచనలు వేడెక్కుతున్నాయి. ఉడికిన బట్టలు గూనలోంచి తీశాడు. చాకలి బండవైపు ఒకసారి పరిశీలించి చూశాడు. ఎన్నో ఏండ్లుగా ఈ బండపైనే బట్టలు ఉతుకుతున్నాడు. ఆ బండలో చలనం లేదు. దాని స్థితిలో మార్పు లేదు. తరాలు మారినా ఎదుగుబొదుగులేని తమ బ్రతుకుల్లా. బట్టలు బండకేసి గట్టిగా బాదుతున్నాడు. ఊరు పెద్దల మీద కోపం ఉతికే బట్టలపైన చూపుతున్నాడు. ఉతికిన బట్టలు చెరువు నీటిలో జాడిస్తుంటే స్వచ్ఛమైన నీటిలో మురికి జాడలు కనిపిస్తున్నాయి. దశాబ్దాలుగా తరబడి బట్టలు మురికిని వదిలిస్తున్నా తమ బతుకులకు పట్టిన దారిద్ర్యమనే మురికిని వదిలించుకోవాలన్న ఆలోచన తనకెప్పుడూ రాలేదు. ఆ ఆలోచన తన కొడుకుకు వచ్చినందుకు ఆనందంగా ఉంది. కానీ ఆ ఆలోచనలు ఆచరణలో పెట్టలేని నిస్సహాయతకు తనను తానే నిందించుకుంటూ జాడించిన బట్టలు గట్టుపై ఆరవేయమని రాముడికిచ్చి మరికొన్ని బట్టలు గూనలోంచి తీసి కసిగా బండకేసి బాదుతున్నాడు. ఆగు పోలిశెట్టి, ఎన్నో ఏళ్లుగా నా వీపు వాచేలా దెబ్బలు కొడుతున్నా ఎందుకు భరిస్తున్నానో తెలుసా? నీ బ్రతుకు తెరువు బాసటగా నిలిచినందుకు. ఉతికిన తెల్లబట్టలు వేసుకున్నప్పుడు వారి ముఖంలో కనిపించే సంతృప్తిని చూసి ఆనందంగా బతికేస్తున్నాను. పరోపకారమే ప్రతి బ్రతుకు పరమార్థమని తెలుసుకో అంది చాకలి బండ. అప్పుడు స్ఫురించింది తన మెదడులో సరికొత్త ఆలోచన. బండకేసి బాదితేనే బట్టలు మురికి వదులుతుంది. బుర్రలోన బుద్ధికి పదును పెడితేనే బ్రతుకుల గతి మారుతుంది. ఊరి పెద్దలు తనను వెలివేసినా మరేదైనా గాని కొడుకుని పట్నం పంపించి పై చదువులు చదివించాలని దృఢంగా నిర్ణయించుకున్నాడు. తన బతుకు తెరువుకు బాసటగా నిలిచిన చాకలి బండే తమ జీవితాల గతిని మార్చే సరికొత్త ఆలోచనకు ప్రేరణ అయినందుకు మనసులో కృతజ్ఞతలు తెలుపుకున్నాడు. ఆలోచన, ఆందోళన తొలగిపోవడంతో మనసు తేలికబడింది. ఉందిలే మంచికాలం ముందు ముందున అంటూ అందరూ సుఖపడాలి నందనందన అన్న పాట దూరంగా మైకు సెట్టు నుంచి వినపడుతుంది. ఆరేసిన బట్టలు మడతపెట్టి మూటగట్టుకుని నెత్తిపై పెట్టుకుని ఊరివైపు పయనమయ్యారు తండ్రి కొడుకులు. గట్టుపైన మామిడి చెట్టు కొత్త చిగురు తొడుగుతుంది. పోలిశెట్టి నిర్ణయంతో దశాబ్దాల వెట్టిచాకిరీ బతుకుల్లో కొత్త వెలుగు రాబోతుంది.